సీమ ముఖద్వారం కర్నూలులో రైతు జాతర ఘనంగా సాగుతుంది. ఒకప్పుడు నెల రోజుల పాటు కర్ర సామాన్తో హడావిడిగా ఉండే జాతర మారుతున్న కాలానికి అనుగుణంగా పక్షం రోజులకు పరిమితమైంది. అటవీ అధికారుల ఆంక్షలు, వ్యవసాయంలో పెరిగిన ఆధునికతతో ఇనుప వ్యవసాయ పనిముట్లకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. రాయలసీమ నుండే కాకుండా అటు తెలంగాణతో పాటు ఇటు కర్ణాటక నుంచి కదిలి వచ్చే అన్నదాతలతో కొత్త శోభను సంతరించుకున్న రైతు జాతరపై ప్రత్యేక కథనం.
అతిపెద్ద రైతు జాతరగా ఉభయ తెలుగు రాష్ట్రాలలో ప్రత్యేక గుర్తింపు పొందినటువంటి తర్తూరు రంగనాథ స్వామి జాతర అంగరంగ వైభవంగా సాగుతోంది. ఈ జాతరకు ప్రత్యేకంగా రైతు జాతర అని పేరెందుకు వచ్చింది? ఈ జాతరకు అన్నదాతలు అన్ని ప్రాంతాల నుంచి ఎందుకు తరలి వస్తున్నారు?
రాయలసీమలో ఏ జాతర జరిగినా దానికి ఓ ప్రత్యేకత ఉంటుంది. సీమ జిల్లాలకు ముఖద్వారమైన కర్నూలుకి మరీ ప్రత్యేకత ఉంది. దేవరగట్టు బన్ని ఉత్సవం జరిగినా, కైరుప్పల పిడకల సమరం జరిగినా, కర్నూలులో గాడిద పోటీలు జరిగినా అది కందనవోలుకే చెందింది. ఇలాంటి జాతరల కోవలోకి వస్తుంది మరో పెద్ద జాతర, అదే రైతన్నల జాతర. కర్నూలు జిల్లా నుంచే కాకుండా అటు కర్ణాటక, ఇటు తెలంగాణ నుంచి ఈ జాతర కోసం రైతన్నలు కదిలివస్తారు. గత దశాబ్దం నుంచి పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానంతో జాతర పూర్తిగా కొత్త రూపును సంతరించుకుంది. జూపాడు బంగ్లా మండల పరిధిలో ఉన్న తర్తూరు గ్రామంలో ఈ సాంప్రదాయం నాలుగు వందల సంవత్సరాల క్రితం ప్రారంభమైందంటారు పెద్దలు. తర్తూరు గ్రామానికి నల్లమల అడవులు సమీపంలో ఉండటంతో సంవత్సరానికి ఒకసారి నిర్వహించే రంగనాథస్వామి జాతరలో రైతన్న వ్యవసాయానికి కావలసిన ప్రతి పనిముట్టు దొరుకుతుంది. మంచి నాణ్యతతో ఉన్న కర్రతో అన్నదాతలు పనిముట్లు చేయటం, ఇంటి పైకప్పులకు దంతెలు, దూళాలు, వాసాలు, స్తంభాలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలైన సామాన్లను తయారు చేయటం ఇక్కడి ప్రత్యేకత.
ఒక పది పన్నెండేళ్ళ కిందన బాగా తిరునాళ్ళు అనేది బాగా జరుగుతుండే. మొత్తం తిరునాళ్ళ మొత్తం ఏడ దొరకనేది ఈడ ఖచ్చితంగా దొరుకుతుండే. కానీ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు టైగర్ రిజర్వ్ చేసినందుకు ఇది కటింగ్ లేదు. బొంగులు కానీ కట్టెలు కానీ ప్రతిదీ కటింగ్ లేదు. ఈడ బ బండికి సంబంధించిన గాన్లు అయితేనేమి, నగలు అయితేనేమి, తర్వాత బండ్లు అయితేనేమి, ఇంకా ఇవి బారగాడ్లు అంటారు. మళ్ళా దున్నుతారు చూడు, దున్నేటివి నాగెళ్ళు, నాగెళ్ళు అయితేనేమి, అడుగు తడికలు కానీ మిచ్చన్లు కానీ ప్రతిదీ దొరుకుతుంది ఈడ. ఈ తిరునాళ్ళకి వస్తే ఇది లేదనకుండా అన్నీ దొరుకుతుండే.
పది లక్షల వరకు పోతాయి. నలభై వేల కాడ నుంచి ఉంటాయి ఎద్దులు. ఇంకా ఇంకా చుట్టూ పల్లెల్లో వస్తాయి సార్. కర్నూలు జిల్లా, నంద్యాల, కడప, పొద్దుటూరు, ఇక్కడ నుంచి నంద్యాల, ఆత్మకూరు, మార్కాపురం ఇవన్నీ వస్తాయి. కోడెలు వస్తాయి, ఎద్దులు వస్తాయి, మామూలుగా వస్తాయి. సాగుబడి చేసుకోవడానికి వస్తాయి. చిన్న దూళ్ళ కాడ నుంచి వస్తాయి.
చిన్నప్పటి నుంచి వస్తున్నాం.
ఉమ్.
చిన్నప్పటి నుంచి వస్తాం కానీ అప్పటికి ఇప్పటికి చాలా తేడా.
ఉమ్. ఏమి తేడా?
రేట్లు పెరిగిపోవడము, అమ్మకాలు రావడం రాకపోవడం, సామాన్లు కొండ సామాన్లు వస్తే ఈ సామాన్లు తగ్గిపోతాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు కొండ సామాన్లు లేవు కాబట్టి ఈ సామాన్లు రేట్లు పెరిగిపోయినాయి.
ఉమ్. ఎందుకు కొండ సామాన్ ఎందుకు రావడం లేదా?
ఇంకా వాళ్ళు రానియడం లేదు. ఇక్కడ ఫారెస్ట్ అక్కడ వాళ్ళకి ఇబ్బందులు, ఇక్కడ మాకు ఇబ్బందులు.
ఎవరు? ఉమ్. ఉమ్.
అది
ఏమేం దొరికేటి ఒకప్పుడు కట్టె సామాన్ అంటే?
అన్నీ ఏటు చెడు దొరికేటివి.
ఆ.
తిరునాళ్ళ కంటే దొరకని సామాన్ లేదన్న.
ఉమ్.
ఇప్పుడు అప్పుడు సగం, ఇప్పుడు సగం దొరికితే సగం దొరకవు.
ఉమ్. ఎక్కడెక్కడి నుంచి వస్తారు రైతులు?
చుట్టుపక్కల మొత్తం కర్నూలు జిల్లా లెవెల్ వస్తారు.
ఉమ్.
అన్నీ మోకులు, వాండలు, పగ్గాలు, శిలకాలు, మూదాళ్ళు, ఎద్దులకు పనికొచ్చే వస్తువులు అమ్ముతాం. ఇంకా కొత్తవి ఏమి లేవు. ఇవి ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు మేము ఇటువంటి వస్తువులు అంటే అన్నీ దొరుకుతాయి. ఈ సామాన్ లేదన్న కూడా దొరుకుతుంది. కాకపోతే ఇప్పుడు కట్టె సామాన్ వస్తలేదు, అది తప్ప అన్నీ వస్తున్నాయి.
తర్తూరు గ్రామంలోని ఉలవపాడు వంశానికి చెందిన రాజారెడ్డి వనపర్తి సంస్థానంలోని శ్రీరంగాపురానికి చెందిన రంగమ్మను వివాహం చేసుకున్నాడు. వివాహ అనంతరం హిందూ సంప్రదాయం ప్రకారం పుట్టింటి వారితో ఒడిబియ్యం పోయించుకుని తర్తూరు గ్రామానికి బయలుదేరుతుంది రంగమ్మ. ఇంటికి రాగానే ముందు గడపకు పూజ చేసే సమయంలో తన ఒడిలో ఉన్న బియ్యం బరువు కావడంతో అందులో ఉన్న చెక్క బొమ్మను తీసి పక్కకు విసిరేసింది. ఆ బొమ్మ కాస్త పక్కనే ఉన్న ఎద్దుల గాడిపాకలో పడిపోయింది. కొన్ని రోజుల తర్వాత శ్రీరంగపురం రంగనాథస్వామి రంగమ్మ భర్త కలలోకి వచ్చి తాను చెక్క రూపంలోనే గడిపాకలో ఉన్నానని, ప్రతి సంవత్సరం క్షేత్రశుద్ధ అష్టమి నాడు క్షేత్రశుద్ధ బహుళ విధియ వరకు జాతర జరపాలని చెప్పి అదృశ్యమయ్యారు. అలా స్వామి పశువుల గాడిపాకలు వెలవడంతో స్వామి ప్రతిరూపం చెక్కతో ఉండటంతో అక్కడ మనిషికి పశువులతో ఉన్న అనుబంధంతో పాటు పనిముట్ల విశిష్టత, ప్రాధాన్యతను సంతరించుకుంది. అప్పటి నుంచి జాతర జరిపించే రోజులన్నీ కూడా కులమతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అధిక సంఖ్యలో అన్నదాతలు ఈ జాతరకు హాజరవుతున్నారు. గొర్రు, నాగలి, కాడిమాను, పార, బండిగిల్లలు, ఎద్దులు ఇలా రైతన్నకు సాగులో అవసరమయ్యే సమస్త పనిముట్లు ఈ జాతరలో కనిపిస్తాయి, కనువిందు చేస్తాయి.
శ్రీరంగాపురం నుంచి అమ్మాయి ఇక్కడ ఇచ్చింటే ఆ అమ్మాయినికి ఒడిబియ్యం పోసి పంపినారు. పంపితే ఆ యొక్క ఒడిబియ్యంలో ఈ రంగస్వామి బొమ్మను పెట్టినారు. ఆ బొమ్మ నైవేద్యం వండినాడు. పైలేకొచ్చి స్వామిని, నేను రంగస్వామిని మీకు కాపాడుతానని చెప్పి ఆయన వాక్కు ఇచ్చినాడు. అందుకోసము ఇక్కడ చిన్నగా జాతర జరిగి అతి బ్రహ్మాండంగా ఇప్పుడు జరుగుతున్నది. కట్టె సామాను ప్రతి ఒక్కటి ఇక్కడ దొరికేది. ఇప్పుడు కనుక ఈ పల్లె పల్లెన ఊరూరున సంతలు పెట్టినారు కనుక ఇప్పుడు కొంచెం జాతర తక్కువైంది. అందుకోసం జనము ప్రజలంతా వచ్చి టెంకాయ కొట్టి స్వామిని దర్శనం చేసుకొని వెళ్తున్నారు. దర్శించిన వారికి అందరికీ బాగుగా కాపాడుతున్నాడు. అందుకోసము ప్రజలు విరివిగా వచ్చేసి ఇక్కడ స్వామి జాతర జరుపుతున్నారు.
వ్యవసాయానికి ఆది నుంచి కష్టాల్లో తోడుగా ఉండేవి మూగజీవాలు. వాటి అలంకరణ కోసం కూడా ప్రత్యేక వస్తువులు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇవి ఈ జాతరలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. మరోవైపు వివిధ జాతులకు చెందిన ఎద్దులు ఇక్కడ లభిస్తాయి. నలభై వేల రూపాయల నుంచి పది లక్షల వరకు ధర పలికే ఎద్దులను వ్యవసాయ పనుల నిమిత్తం ఇక్కడ రైతులకు విక్రయిస్తున్నారు. అరుదైన పశువులను కొనుగోలు చేసేందుకు వివిధ ప్రాంతాల నుంచి రైతన్నలు ఆసక్తిగా ఇక్కడికి తరలివస్తారు.
కలపతో తయారు చేసిన పనిముట్లకు ప్రసిద్ధి చెందిన ఈ జాతర మారుతున్న కాలానికి అనుగుణంగా రైతన్నకు కావలసినటువంటి ఇనుప పనిముట్లను పూర్తిగా అందుబాటులోకి తెచ్చింది. రైతన్నకు కావలసినటువంటి వ్యవసాయ పనిముట్లను అందిస్తూ జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలుస్తుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కెమెరామెన్ కిరణ్తో హరికిషన్, హెచ్ఎం టీవీ, తర్తూరు, కర్నూలు జిల్లా.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.